ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మనకి రెండు ప్రశ్నలు వచ్చాయండి. ఆ రెండు ప్రశ్నల్ని విని దానికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. పూర్ణ జ్ఞానము is equal to అనంత జ్ఞానము is equal to పరమాత్మ జ్ఞానము. ఇది సరి అయినదేనా? దయచేసి తెలుపగలరు.
ఇది పూర్ణ జ్ఞానము is equal to అనంత జ్ఞానం is equal to పరమాత్మ, ఇది కరెక్టేనా కాదా తెలుపగలరు అని నేను ప్రశ్నించారు. దీనికి మహర్షి దయానంద సరస్వతి ఆయన సత్యార్థ ప్రకాశంలో చక్కటి సమాధానం ఇచ్చారు. అదొకసారి చూద్దాం ఏమిచ్చారో, ఆయన మాటల్లోనే మనం వింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈశ్వర స్వరూపము అంటే ఏమిటి, పరమేశ్వరుడి స్వరూపం ఎలా ఉంటుంది అంటే ప్రశ్న అడిగారు ఎవరు, పరమేశ్వరుడు తన అంతమును ఎరుగునా లేదా? ఇది మరీ టూ మచ్ తెలుగు అనమాట. ఇది రెండు కలిపే సందులు కలిపేసి వచ్చేసినాయి. అంటే తన తన అంతమును ఎరుగునా లేదా అని విడదీసుకోవాలి. సో పరమేశ్వరుడు పూర్ణజ్ఞాని ఆన్సర్ అనమాట ఆయనకి ఉత్తరం. పరమేశ్వరుడు పూర్ణజ్ఞాని ఫస్ట్ థింగ్. ఏది ఎట్లున్నా అది అట్లే తెలుసుకున్నట్టు జ్ఞానమగును. ఏది ఎలా ఉంటే అలా తెలుసుకోవడమే జ్ఞానం అవుతుంది. పరమేశ్వరుడు అనంతుడు, అతని అనంతుడని ఎరుగుటయే జ్ఞానమగును. అతడు అనంతుడని ఎరుగుటయే జ్ఞానమగును. అంటే అతను తనంతట తనకి తన అనంతుడని తెలుసుకోవడమే జ్ఞానం అవుతుంది. దానికి విపరీతంగా ఎరుగుట అజ్ఞానము. అనంతమును శాంతముగాను, శాంతమును అనంతముగాను ఎరుగుట భ్రమయగును. సో ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే పరమేశ్వరుడు పూర్ణజ్ఞాని అని తేల్చేశాడు ఆయన. తేల్చి ఆయన అనంతుడు అని తనకు తను తెలుసుకోకపోతే పూర్ణజ్ఞానం ఎట్లా అవుతుంది? అవ్వదు కదా. అది శాంతమే అనుకోవడం అనేది అజ్ఞానం అవుతుంది. సో అందుకని తన అనంతమని ఎరుగుతాడు, తెలుసుకుంటాడు. యథార్థ జ్ఞానం దర్శనం, ఇది స్టేట్మెంట్. ఏ పదార్థం ఎట్టి గుణస్వర కర్మ స్వభావములు కలిగి ఉన్నా దాన్ని అట్లే తెలుసుకొనుట జ్ఞానం, విజ్ఞానము అనబడును. తద్విపరీతముగా అజ్ఞానమగును. కావున అవిద్యాది క్లేశములు, శుభాశుభములు, క్లిష్టాక్లిష్టములు, మిశ్ర ఫలదాయకములు అగు కర్మములు ఆ కర్మం వలన కలుగు వాసనలు లేనివాడు, సర్వజీవుల కంటే విశిష్టుడైన వాడు ఈశ్వరుడనబడును. ఈ విధంగా తేల్చాడు ఆయన. అంటే ఏంటంటే మీరు అడిగిన పూర్ణజ్ఞానం ఇక్కడే పరమేశ్వరుడు పూర్ణజ్ఞాని ఫస్ట్ స్టేట్మెంట్ అయిపోయింది. తర్వాత తన అనంతుడు, అనంతుడు కాబట్టి జ్ఞానం కూడా అనంతమే. తను ఎట్లుంటే అట్లనే జ్ఞానం కూడా. సో అనంతము. సో పూర్ణ జ్ఞానము, అనంత జ్ఞానము, పరమేశ్వరుడు, మూడు వీటిలో ఆన్సర్ వచ్చేసింది మీకు. సో అదండి నిరంజన్ గారు, మీరు అడిగిన ప్రశ్నకి మీకు సమాధానం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే మీరు అడగచ్చు. ఇప్పుడు మనము రెండో ప్రశ్నకు వెళ్దాము.
ఓం నమస్కారం సార్ Venkata Chaganti గారికి. నా పేరు చంద్రశేఖర్, మాది ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు గ్రామం సార్. నాది ఒక చిన్న డౌట్ సార్. సార్ మీరు మీ యొక్క యూట్యూబ్ లో పెట్టినది సన్నివేశం నేను ఒకటి చూసింటే ఒక మంత్రము, ఈ మంత్రం సార్, ఓ మయిదమింద్ర ఇంద్రియం దదాత్వాస్మాన్ రాయో మగవానహం సచంతాం అస్మాకగం సంత్వాశిషం సత్యానహం సంత్వాశిషహం అని మాత్రమే మీరు చదివారు సార్. ఇక్కడ నేను వేరే గ్రంథంలో చూసింటే ఇంకా మంత్రం పూర్తిగా ఉంది సార్. ఆ మంత్రాన్ని ఇప్పుడు మీరు పూర్తిగా చదువుతాను చూడండి సార్. ఆ మంత్రం తర్వాత కంటిన్యూషన్ గా ఉపహూత పృథివీ మాతోపమాం పృథివీ మాతా పైతామగ్ని రాగ్ని ద్రాత్సాహ అని ఉంది సార్. మీరు చెప్పినట్లు సగం మంత్రమే కరెక్టా, లేకపోతే ఈ బుక్ లో రాసినట్టు పూర్తిగా ఉందా? అది ఏది కరెక్టో ఏది విషయమో నాకు తెలపగలరని కోరుకుంటున్నాను సార్. నమస్కారం సార్.
సో ఈయన చంద్రశేఖర్ గారు మంచి ప్రశ్న తీసుకొచ్చారు. నేను ఇదివరకు ఒక మంత్రం చెప్పాను. ఓం మయీదమింద్ర ఇంద్రియం దదాత్వస్మాన్ రాయో మగవానహ సచంతాం అస్మాకగం సంత్వాశిష సత్యాన్నహ సంత్వాశిష ఇలా చెప్పాను. ఇక్కడ చెప్పి వదిలిపెట్టాను. కానీ మంత్రం ఇంకా ఉంది కంటిన్యూషన్లో. మరి మీరు చెప్పింది అంతవరకే మంత్రమా, లేకపోతే ఈ యాడింగ్ కూడా మంత్రమేనా అని ఆయన ప్రశ్న. దానికి సమాధానం ఏంటంటే, మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది, మంత్రంలోని భాగాన్ని కూడా మంత్రమే అంటాం. అంటే పూర్తి మంత్రం కాకపోయినా దాని అర్థం ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా. మీకు ఎప్పుడు బాగా ప్రాచుర్యం ఉన్న పదం ఏంటి, వాక్యం ఏంటి అంటే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని. ఇది మంత్రంలో ఒక భాగం, కానీ దాని అర్థం పూర్తిగా ఉంది. సో అలాంటప్పుడు అది తీసి చెప్పడము మనకి ఆనవాయితీ అన్నమాట. సో అలా చెప్పి, కానీ మంత్రాన్ని సగం చెప్పి దానికి అర్థాన్ని ఇంకోటి కలుపుకుంటే కానీ పూర్తి అర్థం రాదు అనుకుంటే మటుకు ఆ పూర్తి అర్థం వచ్చేదాకా కంప్లీట్గా మంత్రం చెప్పాలన్నమాట. సో ఇలా మంత్రభాగాన్ని ఋషులు, మునులు, ఆచార్యులు చక్కగా వాడారు. సో అలానే మనకి ఇంకా కొన్ని ఉన్నాయి మంత్రభాగాలు, ధర్మో రక్షతి రక్షిత అని. సో దర్ఫోర్ ఈ మంత్రం కూడా ఇది మంత్రంలో భాగం అది.
సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, అది యాక్చువల్గా చెప్పాలంటే మనుధర్మ శాస్త్రంలోని భాగం అది. సో అది ఆ శ్లోకంలో తీసుకొని అది పూర్తిగా అర్థమిస్తుంది అనుకున్నప్పుడు అలా చెప్తూ ఉంటాం. అలా మనము చాలా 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 భాగాలు మంత్రభాగాలు తీసుకొని చెప్తూ ఉంటాం అన్నమాట. సో అలానే నేను చెప్పాను. అయితే మరి అలా తప్ప ఒప్ప అంటే ఆ పూర్తి భాగం ఉన్నది కరెక్టా అంటే మీరు చూపించిన పూర్తి భాగం ఫుల్ మంత్రం అండి. అది యజుర్వేదంలో 2వ అధ్యాయంలో 10వ మంత్రం. దాన్ని ఒకసారి నేను చూపిస్తాను. దాన్ని ఏ విధంగా ఎందుకు అలా నేను చెప్పానని కూడా మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, యజుర్వేదం అధ్యాయం 2 మంత్రం 10. ఇది మన వెబ్సైట్ vedas.wiki మీరు వెళ్తే మీకు ఇవి దొరుకుతాయి మంత్రాలు. సో ఇవన్నీ ఋగ్వేదం, యజుర్వేదం అన్ని మంత్రాలు దీనిలో ఉంచడం జరిగింది. సో ఇది దీనికి దేవత ఇంద్ర, ఋషి పరమేష్టి ప్రజాపతి, ఛందః భూరిక్ బ్రాహ్మీ పంక్తి, స్వరః పంచమః. ఇలా ఇప్పుడు పంక్తి ఛందస్సులో మనకి 40 అక్షరాలు ఉంటాయి. అలా కాకుండా ఇది భూరిక్ బ్రాహ్మీ పంక్తి. సో పంక్తి వరకు చెప్పాలంటే ఇప్పుడు లెక్క చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5, 6, 7, 8. ఎం అన్నది ఒకటే తీసుకోవాలి, ఎం అట్లా అనమాట. సో 8, 9, 10, 11, 12. స్మాన్ అన్నప్పుడు న్ అన్నది కూడా దీనిలో కలిపేస్తాం, 12 అక్షరాలు. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. ఇక్కడ దాకా 21 అయింది. సో 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, ఇక్కడ దాకా వచ్చేటప్పుడు 35 అయిందనమాట. సో ఇప్పుడు ఇక్కడ దాకే నేను చెప్పాను. సరే, ఇక్కడ దాకా చెప్పిన పక్కన పెడదాం. ఇది 35 గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చి 36, 37, 38, 39, 40. ఇక్కడ దాకా అయితే కానీ పంక్తి అవ్వదు. సో ఇక్కడ దాకా మనం చెప్పలేము పంక్తి. సో ప్రూ దాకా వచ్చి ఆగలేము అనమాట. సో దెర్ఫోర్ అది అర్థం స్ఫురించదు. సో పంక్తి ఇక్కడ ఇది పంక్తి కాదు అని అర్థమవుతుంది అప్పుడు. సరే, ఇది 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61 ఉన్నాయి. మనకేంటంటే పంక్తి తర్వాత ఇప్పుడు 44 అక్షరాలకు ఒక ఛందస్సు, 48 అక్షరాలకి ఇంకో ఛందస్సు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. 48 దగ్గర ఆగిపోతుంది. మరి దీన్ని పంక్తి అని ఎట్లా పలికాము అంటే బూరిక్ బ్రాహ్మీ పంక్తి. సో ఎలా అండి పంక్తి 40 అక్షరాలతో కంప్లీట్గా ఒకటి ఉండాలి కదా అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ అస్మాకం, ఇక్కడ దీనికంటే ముందర ఒక ఫుల్ స్టాప్ ఉంది. ఇది ఈ వర్టికల్ లైన్ అంటే ఫుల్ స్టాప్ అన్నమాట. ఇక్కడి నుంచి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40. ఇది పంక్తి. అస్మాకగం సంత్వాశిష ఇక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. అప్పుడు పంక్తి అవుతుంది. ఇప్పుడు మిగిలిందంతా మనము ఎలా చెప్తాము అన్నది ఇంపార్టెంట్ అనమాట. సో ఇది బూరిక్ బ్రాహ్మీ పంక్తి. సో ఈ పంక్తి అన్న ఛందస్సుకి మిగతా అక్షరాలు కలిపితే బూరిక్ బ్రాహ్మీ అయిందనమాట 60 అక్షరాలతో. ఇది అందుకని మనము దాన్ని డివిజన్ చేసుకొని ఇలా చెప్పుకుంటాం. కానీ మీరు పూర్తి మంత్రం కావాలంటే మటుకు ఇలా ఈ అక్షరాలు 61 అక్షరాలతో అవుతుందన్నమాట. సో ఇది పంక్తి అని ఎందుకన్నాము, జగతీనో లేకపోతే ఇంకేదోనో అనొచ్చు కదా, ఎందుకంటే జగతీ ఛందస్సు మరి 48 అక్షరాలు ఉంది, దాన్ని పెట్టచ్చు కదా అని అంటే మనము దాన్ని పెట్టుకుంటే కనుక అది సరిపోదు మిగతాది. సో అందుకని దానికి అంటే ఎక్కడ పూర్తిగా ఒక ఛందస్సు అన్న పూర్తిగా ఉండి ఉండాలన్నమాట. సో యజుర్వేదంలో 2 ఛందస్సులు 3 ఛందస్సులు ఉన్న మంత్రాలు కూడా ఉన్నాయి. సో అలా మనకి ఛందస్సులను బట్టి మనం చెప్పుకుంటాం. సో అందుకని అర్థం పూర్తిగా స్ఫురించేదాకా ఒక పాయింట్ తీసుకొని చెప్పేస్తాం అన్నమాట. అది కావాలంటే మిగతాది కూడా ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో భూరిక్ అంటే భూమి అని వస్తుంది అనమాట. సో దానికి మంత్రానికి చాలా సంబంధం ఉంది. సో మంచి ప్రశ్న తీసుకొచ్చారు, అద్భుతము. అలానే వాళ్ళు నిరంజన గారు ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు, చంద్రశేఖర్ గారు ఇంకో అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నలు నిజంగా నన్ను చాలా ఆనందింపజేస్తున్నాయి. ఇలా వేదం గురించి తెలుసుకుంటూ ఉంటే అందరికీ జ్ఞానం పెరుగుతుంది, ఆనందం కలుగుతుంది. వేదంలో ఉన్న రహస్యాలు తెలుసుకుంటూ ఉంటే ఋషులు ఎలా చెప్పారు, ఎలా చేశారు, పండితులు ఎలా చెప్తారు, ఎలా చేశారు, ఎలా వాళ్ళ ఆనందాన్ని పొందారు అనడానికి ఇవి నిదర్శనాలు. ఉంటానండి. ఓ.